నమస్తే అండి, Amrutha machines Hyderabad sugar cane juice machines manufacturing company. మన దగ్గర sugar cane juice machines different models ఎలా అయితే ఉంటాయో ఈ కౌంటర్స్ కూడా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయండి. ఇట్లా ఈ కౌంటర్స్లో మీరు ఈ ప్లాట్ఫామ్ మీద ఏ మిషన్ అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇది ఇది వన్ హెచ్పి హెవీ వీడియోలో చూస్తున్నది. ఇలాగ మనం ఏదైనా పెట్టుకోవచ్చు మిషను. ఈ కౌంటర్ మొత్తం స్టెయిన్లెస్ స్టీల్తోనే వస్తుందండి. స్క్వేర్ పైపులు, షీట్స్ ప్రతిదీ కూడా మనము స్టెయిన్లెస్ స్టీల్తోనే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాము. షీట్స్ అయితే కంప్లీట్గా జిందాల్ మేకే యూజ్ చేస్తాము. ఈ ప్లాట్ఫామ్లో మీరు ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ నుంచి one lakh forty eight thousand వరకు ఉన్న మన దగ్గర ఎన్ని మోడల్స్ ఉన్నాయో అందులో మీరు ఏ మిషన్ కొనుక్కుంటే ఆ మిషన్ మీరు ఇందులో పెట్టుకోవచ్చండి. ఒక సైడ్లో షుగర్ కేన్ జ్యూస్ మిషన్ వస్తుంది, అదర్ సైడ్లో మనకి గ్లాస్ డోర్ ఫ్రిడ్జ్ వస్తుంది. ఈ ఫ్రిడ్జ్లో మనము ఓపెన్ చేసి సరుకులు నింపేసుకుంటాము ఫుల్గా. ఇందులో one two three four five racks వస్తాయండి. ఫైవ్ ర్యాక్స్ మొత్తం మన మీరు మొత్తం సరుకులు నింపుకోవచ్చు. ఈ ఫ్రిడ్జ్ ఏంటంటే మనకి బెనిఫిట్, ఏదైనా ఒక ర్యాక్ ఖాళీ అయిపోతే మనం ఈజీగా చెరుకులు నింపుకోవచ్చు. మళ్ళీ డీప్ ఫ్రిడ్జ్ అయితే కొంచెం డిఫికల్ట్ ఉంటుంది. ఇది మనం మళ్ళీ డీప్ ఫ్రిడ్జ్ ఉన్నప్పుడు ఏంటంటే వర్క్ కూడా కష్టం ఉంటుంది. ఇది ఈజీగా డోర్ ఓపెన్ చేసి చెరుకు తీసుకొని మిషన్లో పెట్టేసేయచ్చు. సైడ్లో చెరుకు పెట్టుకోవడానికి స్టాండ్ ఉంటుంది. ఇక్కడ మనము టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ కేజెస్ వరకు ఈ స్టాండ్లో చెరుకులు నింపుకోవచ్చు. ఈ ఫ్రిడ్జ్లో కూడా మీకు one fifty to one eighty kgs చెరుకు పడుతుందండి. మొత్తం నేను చెప్పాను కదా జిందాల్ మేక్ అని, మనకి ఎస్ఎస్ మొత్తం షీట్లు జిందాల్ మేక్తోనే వస్తాయి. మనకు బ్యాక్ సైడ్ కూడా మనం ఎయిర్ వెంట్స్ ఇచ్చాము, ఎందుకంటే ఫ్రిడ్జ్కి కింద కంప్రెసర్ ఉంటుంది. కంప్రెసర్ ఎయిర్ మొత్తం బయటికి వెళ్ళడానికి ఎయిర్ వెంట్స్ ఇచ్చాము. ఇది మొత్తం స్టిక్కరింగ్ వస్తుందండి అన్ని వైపులా. ఈ స్టిక్కరింగ్లో కనిపించే ప్రతి ఫ్లేవర్ కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. లెమను, జింజరు, మింట్, పిప్పరు, ఇంకా తులసి గింజలు కూడా యాడ్ చేసుకోవచ్చు. కస్టమర్ విష్ ఎలాగైనా వాడుకోవచ్చు మీరు మిషన్ అనేది. ఇదైతే మొత్తం మనం ఖాళీ ప్లేస్ ఉంటే ఇట్లా ప్రజెంటేషన్ కోసం బాగుంటుంది. ఇది with inbuilt waste bin machine అండి. అంటే ఎవరిదైనా స్వీట్ షాప్ ఉంది, లేదా ఐస్ క్రీమ్ పార్లర్ ఉంది, జ్యూస్ షాప్ ఉంది, లేదా టిఫిన్ సెంటర్ ఉంది, నూడిల్స్ పాయింట్ ఉంది, లేదా ఏదైనా మొబైల్ షాప్ ఉంది, ఏదో ఒకటి మనకు ఒక షాప్ ఉంది, ఖాళీ ప్లేస్ ఉంది, సైడ్లో ఒక బిజినెస్ లాగా సైడ్ ఇన్కమ్ కోసం ఏదైనా ఒక బిజినెస్ పెట్టాలి అనుకుంటున్నామంటే ఇట్లాగా మీరు చెరుకు మిషన్ విత్ ఇన్బుల్డ్ వేస్ట్ బిన్తో తీసుకోవచ్చు. ప్రజెంటేషన్ నీట్గా ఉంటుంది. ఈ మనకి వేస్ట్ అనేది బయటికి కనిపించకుండా ఉంటుంది. మనం బిజినెస్ అయిపోయిన తర్వాత చెరుకు పిప్పు తీసేసి డోర్లు క్లోజ్ చేసి నీట్గా ఉంచుకోవచ్చు. ప్రజెంటేషన్ కోసం ఈ మిషన్ తీసుకో.